ఎదిగొచ్చిన కూతురు అనారోగ్యంతో మృతి చెందడంతో తీవ్ర ఆవేదనతో ఉన్న భర్తను ఓదార్చి అండగా నిలవాల్సిన భార్య బాధ్యత మరిచి మరో యువకుడితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. అంతటితో ఆగకుండా వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని ఏకంగా ప్రియుడితో కలిసి భర్తను మట్టుబెట్టింది. అనంతపురం జిల్లాలో జరిగిన ఈ హత్యను పోలీసులు 6 గంటల్లోనే ఛేదించారు. కుట్ర పన్ని భర్తను హత్య చేయించిన భార్యను, ఆమె ప్రియుణ్ణి అరెస్టు చేశారు.
అనంతపురం జిల్లా కంబదూరు మండలం వెంకటాంపల్లికి చెందిన సురేష్కు బుక్కరాయ సముద్రానికి చెందిన అనితతో 22 ఏళ్ల క్రితం వివాహమైంది. పుట్టి పెరిగిన ఊరిలో వ్యవసాయం కలసిరాక పిల్లలతో కలిసి 6 ఏళ్ల క్రితం సురేష్, అనిత దంపతులు అనంతపురానికొచ్చారు. నగర శివారులోని కళ్యాణదుర్గం రోడ్డులో ఓ చిన్న హోటల్ను సురేష్ నిర్వహిస్తూ పిల్లల్ను చదివించుకుంటున్నాడు. అనిత పనికి వెళ్లేది. జీవితం సాఫీగా సాగుతున్న సమయంలో కుమార్తె అనారోగ్యానికి గురైంది. బిడ్డకు వైద్యం చేయించేందుకు సురేష్ లక్షల రూపాయలు అప్పులు చేశాడు. కానీ కుమార్తె ప్రాణాలు కాపాడుకోలేకపోయాడు. ఈ బాధలో మద్యానికి సురేష్ బానిసయ్యాడు. భర్త వేధింపులు భరించలేని అనిత అదే కాలనీలో ఉంటున్న బాబావలితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. వీరు చనువుగా ఫోన్ మాట్లాడడం గమనించిన సురేష్ భార్యను మందలించాడు. దీంతో ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించేందుకు అనిత పథకం పన్నింది. భర్త సురేష్ను మట్టుబెట్టాలని ప్రియుడు బాబావలితో స్కెచ్ వేసిన అనిత మంగళవారం భర్తకు ఫుల్లుగా మద్యం తాగించింది. ఆ తర్వాత ఇంటికి వెళ్లిపోయింది. హోటల్ మూసి ద్విచక్ర వాహనంపై రాత్రి సురేష్ ఇంటికి బయలుదేరాడు. ముందే హత్యకు బాబావలితో కలిసి పథకం పన్నిన అనిత భర్త వస్తున్నాడని ఫోన్లో సమాచారం అందించింది. దారి కాచి ద్విచక్ర వాహనాన్ని వెంబడించిన బాబావలి సురేష్ తలపై బీరు సీసాతో బలంగా కొట్టాడు. మద్యం మత్తులో ఉన్న సురేష్ అక్కడే కింద పడ్డాడు. అంతటితో ఆగని బాబావలి బండరాయితో తలపై కొట్టాడు. ప్రాణం పోలేదని గమనించి తన వద్ద ఉన్న స్క్రూ డ్రైవర్తో శరీరమంతా తూట్లు పెట్టాడు. తరువాత అక్కడ్నుంచి జారుకున్నాడు. పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని భార్య అనితకు సమాచారమిచ్చారు. భర్త మృతదేహం వద్దకొచ్చిన అనిత ఏమీ తెలియనట్లు విలపిస్తున్నట్లు నటించింది. ఆమె తీరును గమనించిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మృతుడు నిర్వహించే హోటల్ వద్దకు వెళ్లి చుట్టుపక్కల వారిని విచారించారు. వారిచ్చిన సమాచారంతో పోలీసులు ఆమెను విచారించారు. భయపడిన అనిత బాబావలితో తనకున్న అక్రమ సంబంధం గురించి చెప్పింది. ఈ హత్య కేసును 6 గంటల్లోనే ఛేదించిన పోలీసులు అనిత, ఆమె ప్రియుణ్ణి అరెస్ట్ చేశారు.
ఆమెను తాగొచ్చి రోజు కొట్టడము ఇలా చేయడంతో గత 2 నెలల్లో కొద్దిగా ఇతనికి ఎమోషనల్గా దగ్గర అయ్యింది. భర్తతో కొంచెం హరాస్మెంట్ అనే ఆస్పెక్ట్లో ఈ పాయింట్లో ఇద్దరి మధ్య కొంచెం ఇల్లీగల్ అఫేర్ అనేది సెట్ అయిపోయిన తర్వాత ఈ క్రమంలో ఇప్పుడు దాకా లేని ఆలోచన ఆమెకి నా భర్త లేకపోతే నేను ప్రశాంతంగా ఉంటాను కదా అనే ఆలోచన రావడంతో ఇతనితో షేర్ చేసుకోవడం, ఇతను కూడా ఇంకా అతనికి అడ్డు తప్పిస్తే ఇతను కలిసి ఉండొచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, ఇతనికి ఆల్రెడీ పెళ్లి కాలేదు, సో ఈమెతో ఉండొచ్చు ఇంకా అన్న ఉద్దేశంతో ఇద్దరు కలిసి 10 రోజుల క్రితం అట్లా ప్లాన్ చేసి అనుకున్నారని మనకి సమాచారం వీళ్ళ నుంచి.
మధ్యలో దారిగాచి అతన్ని అడ్డగిచ్చి రాత్రి కొట్టడం చంపడం జరిగిందనమాట. సో ముఖ్యంగా ఏమిటంటే ఇదంతా కూడా వివాహిత సంబంధమే అని చెప్పి మాకు దర్యాప్తులో తెలియదన్నమాట. ఈ కేసు ఉదయం 8 గంటలకు మాకు ఫిర్యాదు అయింది మాకు సురేష్ తండ్రి నుంచి, ఎర్రిస్వామి నుంచి. అయితే ఎస్పీ గారు దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ఇమ్మీడియట్గా ట్రేస్ చేయాలని చెప్పి ఆదేశించడం వల్ల ఇమ్మీడియట్గా మనం టీమ్స్ ఫామ్ చేసేసి విత్ ఇన్ 6 అవర్స్లోనే మేము ఈ కేసుని ఛేదించడం జరిగిందనమాట. సో వీళ్ళందరూ కూడా ఆటోలో అక్కడ బళ్ళారి రూట్లో పోతుంటే క్యాచ్ చేసి విచారిస్తే ఇవన్నీ కూడా విషయాలు తెలుస్తాయి మనకు.
అనిత, ఆమె ప్రియుణ్ణి రిమాండ్కు తరలించినట్లు తెలిపిన పోలీసులు ఆటో, బండరాయి, హత్యకు ఉపయోగించిన స్క్రూ డ్రైవర్, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.